హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడే లేచాను. టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. అసలు బాగోలేదండి, అసలు బాగోలే ఒంట్లో. కానీ క్యారేజ్ కట్టాలంటే కూడా బద్ధకంగా లేచాను. లేచి అస్సలు చేయాలనిపించట్లేదు. లేచి ఒకే ఒక్క దోసకాయ ఉంది ఇంట్లో, కాయగూరలు కూడా తెప్పిలా. అసలు నిన్నంత అయితే నేను లేవలేదండి పైకి, అస్సలు హెల్త్ బాగోలేదు. పని కొంచెం ఎక్కువ అవడం వల్ల, పిల్లలేమో చిన్న పిల్లలు అయిపోయారు, వీడియోల వల్ల ఇటు వల్ల కొంచెం హెల్త్ అనేది మంచిగా లేదు. కాయగూరలు కూడా ఏం తెప్పించలే నేను, ఒక్క దోసకాయ ఉంది ఫ్రిడ్జ్లోని, ఆ దోసకాయ చేయాలి ఇప్పుడు. మా బుడ్డది లేసింది. అక్కడ పెట్టడానికి ఏంటో రెండు బ్యాగులు వేసుకొని తిరుగుతున్నావు? వాళ్ళ అక్కని వాళ్ళ నాన్న ఇందాకటి నుంచి లేపుతున్నానండి, ఇద్దరు లేవట్లేదు. అసలు కష్టపడిపోతుంది లేవడానికి. నేను చెప్పాను కదండి ఇప్పుడు దోసకాయ కర్రీ చేస్తానని. అమ్మో అసలు దోసకాయ కర్రీ మేము తినమంటే తినమంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరు హార్లిక్స్ కలుపుదామని గ్యాస్ మీద పాలు పెట్టాను. దోశ పిండి ఉంది కదా, ఒక దోశ వేసి ఇచ్చి పాలు కలిపిస్తే తాగేస్తారు. అన్నం అయిపోయింది. ఇప్పుడు ఏం కర్రీ చేస్తున్నానంటే అసలు ఇది నాకు ఎంత ఇష్టం అంటే అసలు అండి, కర్రీ మాత్రం గ్రేవీ సూపర్ వస్తుంది. నేను డీమార్ట్లో తీసుకున్నాను ఇది. అంటే టమాటా కర్రీ చేయమన్నారు మమ్మీ మొన్న, దీంట్లో చిన్న చిన్న పీసులుగా చేసి టమాటా కర్రీ చేసి, దీంట్లో ఏదన్నా చేస్తుంటే టమాటా ముక్కలు కానీ అవి ఎప్పుడు తీసేసి క్యారేజ్ కట్టేదాన్ని కట్టేదాన్ని అయితే దీంట్లో వేసినప్పటి నుంచి అలా తీయట్లేదు.
లేట్ అయిపోయింది కానీ.
వాళ్ళు కూడా టేస్ట్ సూపర్ ఉందని తినేస్తున్నారు. నాకు భలే నచ్చింది అయితే.
ఉమ్.
ఇదిగోండి ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు ఇంకా కట్ చేస్తాను. పచ్చిమిరపకాయ ఒకటిన ఒక మూడు ఉల్లిపాయలు వేసా దీంట్లో.
ఏంది వస్తేనే చెప్తావా ఏంది? ఆ, కూర్చో నీ పని చూసుకోపో. ఎవరి సంగతి చెప్తావా?
ఎందుకు అరుచుకుంటున్నారు?
చూసుకో చూపించి లాభ చూసుకో.
ముగ్గురు ముగ్గురు సరిపోయారండి. ముగ్గురు కొట్టుకుంటున్నారు తిట్టుకుంటున్నారు.
కానీ నీ ఏం చేస్తున్నావు? టైం అయిపోయింది.
అన్నం అయిపోవచ్చింది, పాలు కూడా కాగిపోయింది. హార్లిక్స్ కలిపిస్తే తాగుతారు. అంటే బస్సు వచ్చే టైం కల్పిస్తారు అనమాట. దోశలు వేసిస్తే తినేసి చూపెడతా చూడండి ఇప్పుడు ఎంత సన్న ముక్కలైందో. గ్రేవీ మాత్రం సూపర్ ఉంటుంది, తీసి పడేయడానికి లేదు, ఇంకా పిల్లలు శుభ్రంగా తినేస్తారు. చూపిస్తా వెయిట్. ఇదిగోండి చిన్న చిన్న పీసులు అయిపోయింది. ఇంకా కొంచెం వేద్దాం.
చాలు. చక్కగా గిన్నె కూడా కడుక్కోవడానికి బాగుందండి. చక్కగా గిన్నె మళ్ళీ శుభ్రం కడుక్కోవడానికి కూడా బాగుంది ఇలా. ఇంకా ఇదిగోండి అయిపోయింది, అన్నం కూడా అయిపోవచ్చు అండి. హాయ్ చెప్పు. ఇక్కడ ఇక్కడ
అటు పడింది నాకు.
అవునా?
ఇటు వెళ్ళిస్తే
నేను ఇక్కడ ఇంత దున్నపోతులాగా నిలబడుకున్నాను కదా, ఇక్కడ ఇంత పెద్ద మనిషిని కనబడట్లేదా నీకు?
అందుకే ఎటు కానీ అటు ఎవరు వచ్చారా అని చూస్తున్నా.
అవునా? సరే పిల్లల్ని రెడీ చేస్తూ క్యారేజ్ కట్టింది, మళ్ళీ వీడియో కంటిన్యూ చేసేస్తాను.
తర్వాత
దోశలు వేసేసాను వీళ్ళకి, తినేసారు. ఇందో ఎవరికైనా ఇది
నాది నా ప్లేటు.
అయిపోయింది.
ఇంకోండి దోశ రెడీ అయిపోతుంది. అయిపోయిందా వాళ్ళదండి? తింటున్నావు అనేసి
తింటా ఉంటాను నేను.
ఎగ్ కావాలండి, షాప్లో ఉన్నట్టుంది కదా, తాళం తీసి తీసుకొస్తే ఎగ్ కావాలంట. దోశలు కూడా తెల్ల దోశలు కావాలంట. అసలు తెల్లగా తింటే ఎంత చండాలంగా ఉంటుందో అసలు.
పెట్టేసా మళ్ళీ అన్నం కలిపేసి
నీకు లేదు అక్కకని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఫేస్ అలా పెడతావు? ఎగ్గు నీకు పెట్టనని చెప్పానుగా.
కాడపొడైనా ఇవి నేను వేసుకుంటా కూడా.
గుడ్డు ఉడకబెట్టించలే కొద్ది నీళ్ళు
కాడపొడి ఏంటి ఇంతే ఉంది?
మొత్తం తినేస్తావా? త్వరగా కానివ్వాలి. జెస్సీ నువ్వు ప్లేట్ పట్టు.
నాకు అప్పుడు వద్దు.
ఇంకా లేదు ఆపేస్తున్నాను, మళ్ళీ అప్పుడే వద్దండి.
లేవు పాలు కల్పిస్తా.
తినడానికి ఎంతసేపు చూడు, అక్కడొకరు అక్కడొకరు, ఎంతసేపు
నాకు మూడు దోశలు వేసే కదా.
గంటలు గంటలు తింటారు తినడానికి.
నేను పెట్టావు నా వరకు వద్దా?
తినమ్మా తిను. టైం అయ్యా ఎయిట్ అయిపోయింది. ఎయిట్ టెన్ అంటే అక్కడ ఫాస్ట్ కాబట్టి ఎయిట్ అయింది. జల్ల కూడా వేయలేదు, క్యారేజ్ కట్టలేదు, egg కూడా పెట్టే టైం లేదు.
Eight twenty
పెట్టేశానండి. ఒకదానికేమో టమాటా కర్రీ పెరుగన్నం, ఒకదానికేమో ఎగ్ పెట్టాను కదా. ఎగ్ పెడితే పెరుగన్నం పెట్టను, అందుకోసం ఒకదానికేమో ఎగ్న టమాటా కర్రీ, ఒకదానికేమో ఒట్టి టమాటా కర్రీ పెట్టా, పెరుగన్నం కట్ట. ఇద్దరు రెడీ అయిపోయారు. అమ్మో పరుగులు పరుగులు, ఇదిగో ఇప్పుడే ఇక్కడికి వచ్చారు. ఏ హాయ్ చెప్పండి.
డాడీ డాడీ ఇక్కడ ఏం రాస్తుంది?
ఎప్పుడు రాసావేమంటే మా ఆయన ఏం చేశాడంటే షాప్కి వస్తే ఫస్ట్ మీకు ఒకటి చూపెడతాను అంటే ఇలాంటివన్నీ చేస్తాడు, పాస్ ఫొటోస్ అన్నీ చేస్తాడు అనమాట, ఐడి కార్డులు అన్నీ చేస్తాడు. నేను మాత్రం ఇప్పుడు ఒక వింత చూసాను, నాకు తెలియకుండా పెట్టాడు. ఇది కూడా ఫొటోస్ కూడా చేస్తాడు.
అది కూడా
అయితే ఏం చేశాడంటే ఇప్పుడు నాకు తెలియకుండా ఒకటి పెట్టాడు. అదేంటంటే జనం అందరూ వచ్చి ఇంత ఇది చేస్తున్నారని అప్పు అడగరాదు. ఎప్పుడు పెట్టావే మెంటల్,
అప్పు అడగాలా?
అడగరా అంట ఈ పిల్ల. ఏమండి అప్పు అడగరా అంట, అదే ఎప్పుడు పెట్టావు? ఇవన్నీ చేస్తాడు. బోర్డు చూపెడతాను ఆగండి. ఇగో ప్రవీణ్ కూల్ డ్రింక్స్
మా మా సేమ్ డాడీలానే ఉన్నాడు.
ఇవన్నీ చేస్తాడు. Colour black and white xerox, pass photos, laminations, duplicate I D cards, పాలు, పెరుగు, మజ్జిగ, ఫోన్ పే వేసి కొడతాడు. జెరాక్స్, కలర్ జెరాక్స్. ఇది బాగుంది. ఇటు సైడ్కి ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది రోడ్డు మీద.
ఒక సైడ్ లో
ఈ టాలెంట్ ఎప్పుడు వస్తుంది నీకు? అప్పు అడగరాదు, అది ఎవరు పట్టించుకోరే.
ఇది పట్టించుకోరు ఊరకట్ట నామినేషన్.
అప్పు అడగరాదు. ఆ చెప్పాను, రాసుకున్నాడు. తీసుకెళ్ళిపోయాను కదా, తీసుకురా పో. అదే ఆ డబ్బాతో తీసుకురా కొంచెం.
ఉన్నాయిలే.
ఎక్కడికి వెళ్ళాడుగా మరి. బ్యాగ్స్ అన్ని తీసుకొని కూరలు వదల వదలొద్దండి.
కొత్తగా వచ్చినాయా?
అన్నం కూరలు వదిలేరంటే డబ్బులు పడితే ఇటు ఇటు ఇక్కడేదో ఉంది, ఇటు
ఏదే ఇదిగో ఇది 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 కొత్తగా వచ్చింది.
అక్కడ దాకా వెళ్ళలేవు. వస్తే నీకు ఇస్తాలే, నువ్వు వెళ్ళేలోపు చాలా వస్తాయి కదా. బియ్యం ఒకటేనా? బియ్యం ఒకటేనా? ఇంకేమొద్దా?
ఈ పూటకే ఉంది అర కేజీ బియ్యము నీకు పదమూడు రూపాయలు ఇవ్వాలి.
అరకిలో అరకిలో బియ్యం అంట, పదమూడు ఇవ్వాలి. ఇంకెంత ఉంది దాంట్లో?
పదమూడు రూపాయలు నలభై ఎనిమిది అయింది.
నలభై ఎనిమిది అయిద్దా? ఇంకా అదే పదమూడు చల్లేసుకొని ఎంత ఇవ్వాలో ఇవ్వు.
మా ఇక నీ ఫోటోనేమా ఉంది, నీ ఫోటో పెట్టాడు.
నా ఫోటో పెట్టాడు నన్ను అడగకుండా. ఏ నా ఫోటో పెట్టావు నన్ను అడగకుండా, అనుమతి తీసుకోకుండా.
కనబడుతుంది ఫోటో అని.
ఏదే
మమ్మీ ఫోటో భలే ఉంది.
పక్కకు రా, పక్కకు రా.
అక్కడ అక్కడ కూడా మా మమ్మీ ఫోటో పెడితే బాగుంటుంది.
ఇంకా రెండు రూపాయలు ఉన్నాయి. ఏం కావాలి ఇంకా?
ఆ, నాకే రెండు రూపాయలు సరిపోతుంది.
మమ్మీ ఇట్రా ఇట్రా బటర్ఫ్లై ఉంది దా.
బైక్ లేదు.
ఏంది బటర్ఫ్లైయా? లేదు, చనిపోయినట్టుంది, చనిపోయినట్టుంది, చనిపోయినట్టుంది. అమ్మో నాకే భయం వేస్తుంది. అమ్మా
పట్టుకో పట్టుకో.
నాకు భయం పట్టుకోవాలంటే. చనిపోయింది అది, చనిపోయింది. కొంచెం అలా కదులుతుంది కానీ ఏం లేదు, చీమలన్నీ వచ్చేసినాయి దాని చుట్టూ. చాక్లెట్స్ నాకేనా తెచ్చావు ఫోర్టీన్త్కి?
లవ్ బర్డ్స్ కదా.
ఇప్పుడు ఏదైనా కొట్టుకి కొత్త ఐటెం వచ్చిందంటే అది తినేదాకా మనశ్శాంతి ఉంటుంది మా అమ్మాయిలు ఇద్దరికి.
హార్ట్ సింబల్.
చూపి చూపి, నేను చూపెట్టా వీడియోలో, బాగుంది. బస్సు వచ్చింది, పోండి పోవే, ఎక్కించరా వీడియో తీసి.
బస్సు వచ్చింది. క్యారేజ్ తీసుకో. మరి కొంచెం
తల్లి కూర్చో, చెల్లిని కూర్చోబెట్టుకో. కూర్చుందా?
కూర్చుంటారులే.
అమ్మ పిల్లలు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లోని చాలా మస్తు పని ఉందన్నమాట, పని మొత్తం చేసుకోవాలి. చూశారు కదా నా పని.
నీకు లవ్ బెడ్
పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వీడియో కూడా పెట్టాను. ఏందండి ఎందుకు తెచ్చో ఎందుకు తెచ్చో చాక్లెట్స్ ఎందుకు?
నీకు లేవు.
ఫిబ్రవరి ఫోర్టీన్త్ అంట, నేను ఏదైనా గిఫ్ట్ అడుగుతానని చెప్పేసి ముందుగానే చాక్లెట్లు తీసుకున్నాడంట.
అప్పుడు ఆ టైంకి తెలియదు అనుకో, ఇదే ఇచ్చేస్తా.
ఆ టైంకి ఒకవేళ మర్చిపోయాడు అనుకో, ఇది ఇచ్చి కవర్ చేస్తాడంటండి. సరే బాయ్ చెప్పవే, బాయ్ చెప్పు. నువ్వు చెప్పి చాలా రోజులు అయింది.
బాయ్ బాయ్.